నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను ఒక స్టోరీ చెప్పుకుందాం. ఈ స్టోరీలో భార్య భర్త, అతను గవర్నమెంట్ ఉద్యోగస్తుడు సుబ్బారావు, ఆమె పేరు రమాదేవి. వాళ్ళిద్దరికి ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. అమ్మాయి పెద్దది, అబ్బాయి చిన్నాడు. అమ్మాయి అబ్బాయి బాగా చదువుకుంటున్నారు, మంచిగా మార్కులు వస్తున్నాయి, పెద్ద క్లాసులకు వచ్చారు, ఆ చదువులు అయిపోయాయి. అంటే చక్కనైన ఫ్యామిలీ, భార్య భర్త ఇద్దరు పిల్లలు. చదువులు పూర్తిగా అయిపోయిన తర్వాత జాబ్లు వస్తాయి. ముందు కూతురుకు వస్తుంది, తర్వాత కొడుకు వస్తుంది. ఇద్దరు సెటిల్ అయిపోతారు. ఇక సెటిల్ అయిపోయాక కూతురికి పెళ్లి చేయాలనుకుంటాడు. ఇక అతను కూతురికి ఒక మంచి సంబంధం చూసి జాబ్ చేసే అతన్ని, ఆ అమ్మాయి కూడా జాబ్ చేస్తుంది, జాబ్ చేసే అతన్ని చూసి పెళ్లి చేస్తారు. వాళ్ళు వైజాగ్లో సెటిల్ అయిపోతారు. ఇక వీళ్ళు హైదరాబాద్లోనే ఉన్నారు. వాళ్ళు కూతురు అల్లుడు వైజాగ్లో ఉంటారు. అక్కడే అమ్మాయికి కూడా జాబ్, ఇద్దరికి. వాళ్ళు సెటిల్ అయిపోయారు. ఇక కొడుకుంటాడు. రెండు సంవత్సరాలు జరుగుద్ది. ఈ కూతురికి ఒక కూతురు పుట్టద్ది. వీళ్ళ అమ్మ అంటది అనమాట, ఏమండి ఆ అమ్మాయికి పెళ్ళి అయిపోయింది, మనవరాలు కూడా పుట్టింది కదా, ఇక అబ్బాయికి కూడాను మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం, సెటిల్ అయిపోయాడు కదా అంటది. ఆ అమ్మాయికి పెళ్ళి అయిపోయిన తర్వాత వాళ్ళ నాన్నకి సుబ్బారావుకి రిటైర్ అయిపోయాడు కదా, ఖాళీగానే ఉంటాడు. ఇక ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలా అనుకునే సమయంలో ఈమె అడగద్దు అనమాట, అబ్బాయికి కూడా పెళ్లి చేసేద్దాము అని అంటే, అబ్బాయికి మనం చూస్తామా సంబంధం, లేకపోతే వాడే చూసేసుకుంటాడా అని ఈయన వెటకారంగా అంటాడు. అంటే చాలేండి మనవాడు అలాంటి వాడేం కాదు, మనం చూసిన పిల్లనే చూస్తాడు, చేసుకుంటాడు అని భార్య అంటది. అబ్బో అంత నమ్మకమా నీకు నీ కొడుకు మీద అని ఆయన అంటాడనమాట. ఇట్లాగా అనుకునే సమయంలో ఒక రెండు నెలల తర్వాత అబ్బాయి చెప్తాడు, నాన్న ఇట్లాగా నా ఆఫీస్లో పనిచేసే ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయిని నేను ఇష్టపడ్డాను, పెళ్లి చేసుకుంటాను అని చెప్తాడు. అప్పుడు ఆయన భార్య సైజు చూస్తాడనమాట. అంటే ఆ రోజు నువ్వేమన్నావు అన్న విధానంతో, అంటే నా కొడుకు అలాంటోడు కాదు, నేను చూసిన పెళ్ళే చేసుకుంటాడు అని అన్నది కదా అమ్మ అంటే. అప్పుడు ఈమె కొంచెం సిగ్గుపడద్దు అనమాట. అంటే ఈ మగాళ్ళు బయట పడరు కానీ అన్నీ లోపలే తెలుసుకుంటారు, ఎవరు ఎలాంటి వాళ్ళు అనని ఆమె అనుకుంటుంది. అంటే కొడుకు ఎలాంటోడు ఏంది అని ఆయన అనుకున్నాడు కదా, ప్రేమించి పెళ్లి చేసుకుంటాడని. అదే రకంగా ఆ అబ్బాయి కూడా ఇష్టపడ్డాడు. సరే అని ఎప్పుడు వస్తారు ఏంది కనుక్కోమంటే ఆ అబ్బాయి ఆ అమ్మాయిని కనుక్కుని ఆదివారం వస్తారు నాన్న అని కొడుకు చెప్తాడు. ఆదివారం రాని వచ్చింది, వస్తారు బంధువులు కారులో వచ్చి దిగిన తర్వాత వాళ్ళకి మంచి మర్యాదలన్నీ చేస్తారన్నమాట. టీ కాఫీలు ఇచ్చి స్వీట్లు పెట్టి అన్నీ చేసుకుని మాట్లాడుకుంటారు.
ఆ వియ్యంకులంతా వాళ్ళు వీళ్ళు కలిసి మాట్లాడుకొని పెళ్లి సెటిల్ అయిపోద్ది. ఇక ఇష్టపడిన పెళ్లి కదా, కట్నాలు కానుకలు ఏమి లేకుండా పెళ్లి జరిగిపోద్ది. అమ్మాయి మటుకు బాగా అన్యోన్యంగా అత్తగారితో బాగుంటుంది. మామగారు రిటైర్ అయిపోయారు, పెద్దోళ్ళు కదా, ఆ అత్త మామ ఇంట్లోనే ఉంటారు. ఈ అమ్మాయి కూడాను భార్య భర్త ఇద్దరు జాబ్ చేసుకుంటుంటారు. ఒక రెండు సంవత్సరాల తర్వాత అంటే వాళ్ళ కూతురు బిడ్డకి ఐదో సంవత్సరం వచ్చేటప్పటికి ఈ అమ్మాయికి ప్రెగ్నెంట్. ఈ అమ్మాయికి ఒక కొడుకు పుడతాడు. కొడుకు పుట్టాక ఈ బిడ్డను చూసుకోవాలి, అత్తగారు పెద్దాం కదా, ఈమె చూసుకోలేదు. ఈ అమ్మాయి జాబ్ మానేసి ఇక అత్తగారింట్లో కొడుకుని అత్తని చూసుకుంటూ మామగారిని చూసుకుంటూ ఉంటుంది. ఇతను జాబ్ చేసుకుంటూ ఉంటాడు కొడుకు రఘు. ఇట్లా ఉండే సమయంలో ఒక ఐదేళ్ళు గడిచిపోతాయి. ఈ ఐదేళ్లలో వాళ్ళకి మనవడితోటి బాగా అభిమానం ఏర్పడద్ది, అంటే బంధం గట్టిగా ఏర్పడద్ది అనమాట. ఆ మనవడు బాగా అలవాటైపోతాడు. ఇక ఆ మనవడిని వదిలి తాతగారు ఉండలేరు, నానమ్మ ఉండలేరు, అంత అభిమానంతో ఉంటారు. ఆ పిల్లాడికి కూడాను నానమ్మ తాతయ్య అంటే చాలా ఇష్టం. ఇట్లా ఉండే సమయంలో రఘుకి ట్రాన్స్ఫర్ వస్తుంది అనమాట బాంబేకి. అతను అక్కడికి పోయి జాబ్ చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఇక భార్య పిల్ల బిడ్డను కూడా తీసుకొని వెళ్ళాలి కదా. ఈ అమ్మాయి జాబ్ ఆపేసింది, ఇంట్లో బిడ్డను చూసుకోవాలని. ఇక భార్య కూడా వెళ్ళిపోవాలి, బిడ్డను తీసుకొని వెళ్ళిపోతారు వాళ్ళు. వెళ్ళిన తర్వాత ఇక ఐదేళ్ళు ఈ మనవడిని చూసుకొని వాళ్ళు అన్నీ మర్చిపోయి సంతోషంగా ఉండే సమయంలో మనవడు లేకపోయేసరికి ఇల్లు బోసిపోద్ది. తాతగారు మనవడి మీద దిగులతోటి అట్లాగే ఆలోచిస్తూ దిగులు పడిపోయి సరిగ్గా తిండి తినకుండా అట్లా ఉంటాడనమాట. ఒక ఆరు నెలలు గడిచిందో లేదో ఒక రోజు రాత్రి ఆయన నిద్ర లేవలేదు. పొద్దున్నే అది పడుకున్నాడు, నిద్ర లేవలేదు. అప్పుడు ఈమె లేపితే లేకపోయేసరికి గోల చేస్తుంది. ఇరుగు పొరుగు వాళ్ళంతా వస్తారు. వచ్చి ఏమైంది ఏంది అని అంటే ఈయన లేవలేదు అని అంటే అప్పుడు ఆయన దిగులతో చనిపోయాడు అనమాట. మనవడి దిగులతోటి చనిపోయాడు. మనోవ్యాధికి మందే లేదు అంటారు కదా, ఆ మనోవ్యాధితో మనవడి మీద ఉండే మమకారంతో ఈయన దిగులు పెట్టుకుని చనిపోయాడు. ఫోన్ చేస్తారు కొడుక్కి కూతురికి. ఫోన్ చేశాక ఇద్దరు వస్తారు, భార్యాభర్తలు అందరు కలుసుకొని వాళ్ళ మనవరాలు అంటే కూతురు బిడ్డ కొడుకు బిడ్డ అందరూ వస్తారు. వచ్చి ఈ కార్యక్రమాలన్నీ చేసేసుకొని ఇక అమ్మ ఒక్కటే ఒంటరిగా ఉంది కదా ఆ ఇల్లు, ఆ ఇల్లుని రెంట్కి ఇచ్చేసేసి అమ్మని తీసుకొని వెళ్ళిపోతాడు. అమ్మకి ఏంటంటే టైం పాస్ అవ్వాలి కదా, టీవీ చూడాలి. ఆ టీవీ పెట్టుకొని ఆ టీవీలో దేవుడి భక్తి ప్రవచనాలు అలా వింటూ ఉంటుంది. ఇక పిల్లాడు పొద్దున్నే స్కూల్కి వెళ్ళిపోతాడు, అక్కడే కొడుకు ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఈమె టీవీ పెట్టుకొని హాల్లో కూర్చొని టీవీ చూస్తుంటుంది. ఇక ఇట్లా ఉంటుంది. ఒకరోజు వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది, కోడలు వాళ్ళ అమ్మగారు ఫోన్ చేశాక అడుగుతుంది అనమాట ఫోన్లో, ఏందే ఆ సౌండు రచ్చ, నాకు నాకు నీ మాటలు ఏం వినిపించడం లేదు అని అంటది అమ్మ. అంటే ఏం లేదులే నేను మళ్ళా చేస్తానని చెప్పి పెట్టేస్తుంది ఆ కోడలు, అంటే అత్తగారు వింటారేమో అని. ఆ తర్వాత మళ్ళా ఒకసారి అడగద్దు అనమాట, అమ్మ. ఇట్లాగే ఏంది ఆమెని అట్లాగే ఇంట్లో పెట్టుకొని ఉంటారా, ఆ రచ్చేంది, ఆ పూజలేంది, ఈ గోలేంది అని అమ్మ కాస్త కాస్త నూరిపోస్తుంది. ఇక ఈ అమ్మాయికి కూడాను కొంచెం అంటే వినంగా వినంగా కొంచెం ద్వేషం వస్తుంది కదా, అట్లాగా అడ్జస్ట్ అయిపోయే అమ్మాయి అమ్మ మాటలకి కాస్త అత్తగారి మీద విసుగు వచ్చేస్తుంది. ఈమె ఎప్పుడు చూసినా టీవీ పెట్టుకోవడము, అర్ధరాత్రి అపరాత్రులు పూజలు చేయడము, అంటే తెల్లవారుజామున లేచి పూజలు చేయడము, వీళ్ళకి డిస్టర్బ్గా ఉండడం, ఇవన్నీ చూసి ఒకరోజు భర్తతో చెప్పద్ది, ఏమండి మీ అమ్మగారిని ఆశ్రమంలో చేర్పించేద్దాము వృద్ధాశ్రమంలో అంటదన్నమాట. అదేంది అట్లా అంటావు, అమ్మని అక్కడెట్ట చేర్పిస్తావు అని అంటే, పిల్లాడు చదువుకునేవాడు కదా, పొద్దున్న లేచి మీ అమ్మ హాల్లో కూర్చొని ఆ టీవీ పెట్టుకొని సౌండ్ పెద్దగా పెట్టుకొని వింటా ఉంటుంది, డిస్టర్బ్గా ఉంది కదా వాడు చదువుకోవడానికి కూడా అని భార్య చెప్పద్ది. భార్య చెప్తే ఈయన కూడాను చూద్దాంలే అని చెప్పి అంటాడు. రెండు రోజులు చూడంగా వినంగా వినంగా ఆయనకు కూడాను అమ్మ టీవీ పెట్టుకోవడం అవన్నీ విసుగొచ్చేస్తుంది కొడుక్కి. అంటే ఒకరు అన్నారు కదా, రెండు రోజులు పోయాక వాళ్ళకు కూడా మనసులో వచ్చేస్తుంది అలాంటి మాటలు. ఆయన ఆఫీస్కి పోతా పోతా షూస్ అవి వేసుకునేటప్పుడు, అమ్మ సౌండ్ ఏందమ్మా తగ్గించు, ఎందుకు అంత సౌండ్ అంటాడనమాట. అరే నేను ఈ మూల కూర్చొని ఉన్నాను రా, నాకు వినిపించడం లేదు అని అని అంటది ఆమె. నేను ఆఫీస్కి పోయేదాకా నువ్వు సౌండ్ తగ్గించుకో, తర్వాత పెట్టుకో అని అంటాడు ఆ కొడుకు. అట్లాగే కొన్ని రోజులు జరుగుతూ ఉంటుంది అనమాట. సౌండ్ తగ్గించమండము, టీవీ చూడడం, పొద్దున్న లేచి నీకు ఆ ప్రవచనాలు, ఈ భక్తి, ఇంక వేరే పని లేదా అన్నట్టు విసుక్కోవడం, కసురుకోవడం అట్లా ఉండే సమయంలో ఒకరోజు పొద్దున్నే కొడుకు నిద్రలేచి వచ్చిన తర్వాత, అరే ఆఫీస్కి బయలుదేరావా, ఇటు కూర్చొని నీతో ఒక మాట మాట్లాడాలని కూర్చోమంటది అమ్మ. కూర్చుంటున్నాక అప్పుడంట, అమ్మాయి చూస్తే అమ్మాయి పనిలో అమ్మాయి ఉంటుంది, పిల్లాడు స్కూల్కి వెళ్ళిపోతాడు, నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోతావు, రాత్రికి ఎప్పుడు వస్తావు, అప్పుడు దాకా నాకు ఒంటరిగా ఏం తోచడం లేదురా, నాకు ఒక వృద్ధాశ్రమంలో చేర్పించు నన్ను, అక్కడైతే పెద్దోళ్ళు ఉంటారు కదా నాతోటి వాళ్ళు, వాళ్ళందరితోటి కలిసి మాట్లాడుకోవడం, అట్లాగా నా టైం జరిగిపోద్ది, నన్ను అక్కడ చేర్చు అంటాడు. అంటే అదేందమ్మా వృద్ధాశ్రమం ఇంట్లో ఉండకుండా అని కొడుకు అంటాడనమాట. భార్య చెప్పొద్దు ఆ రోజు రాత్రి, మీ అమ్మగారే అడిగారు కదా వృద్ధాశ్రమంలో చేర్చమని, చేరిస్తే పోద్ది కదా అని అంటే, లేదు అక్కతో ఒక మాట మాట్లాడి అప్పుడు చేర్పిస్తాను అంటాడు కొడుకు. ఆ తర్వాత అక్కకు ఫోన్ చేస్తాడు పక్క రోజు. చేశాక, అక్క అమ్మ వృద్ధాశ్రమంలో చేరతానంటుంది, ఏం చెప్తావు, నీ దగ్గర ఏమన్నా ఉంచుకుంటావా అని తమ్ముడు అడుగుతాడు. అప్పుడు అడిగితే, నాది అదే పరిస్థితిరా, పిల్ల కూడా హై క్లాస్కి హయ్యర్ స్టడీస్కి వచ్చింది కదా, ఆ అమ్మ చూస్తే ఎప్పుడు చూసినా టీవీ మాట్లాడతా టీవీ చూస్తూనే ఉంటుంది, నేను ఫోన్ చేసినప్పుడు కూడాను మళ్ళా చెయ్యి ఫోను, నేను టీవీ చూస్తున్నాను అంటది, ఇక్కడికి వచ్చినా కూడా నా కూతురు చదువుకు డిస్టర్బ్ అవుద్ది, నువ్వు ఆమె చెప్పినట్టే వృద్ధాశ్రమంలో చేర్చేసేయ్యి అని కూతురు చెప్పద్ది. సరే అని తీసుకుపోయి వృద్ధాశ్రమంలో చేర్పించేస్తాడు కొడుకు. ఇక పిల్లాడు సాయంత్రం వస్తాడు, నానమ్మని చూస్తాడు, రూమ్లో కనిపించదు నానమ్మ.
అమ్మని అడుగుతాడు, అమ్మ నానమ్మ ఎక్కడా అని అంటే అత్త దగ్గరికి వెళ్ళిందిరా అని చెప్పొద్ది ఆ అమ్మ. అత్త దగ్గరికి వెళ్ళింది అనుకొని వాడు కూడాను రోజు స్కూల్కి పోతూ వస్తూ అట్లా ఉంటాడు. ఆరు నెలలు జరిగిపోద్ది. వీడికి ఎందుకు నానమ్మ ఇన్ని రోజులు ఉంది అక్కడ అని అనుమానం వస్తుంది. ఆ తర్వాత ఆరు నెలలు జరిగిపోయిన తర్వాత ఒకరోజు ఇంటికి వచ్చి షూస్ ఇప్పి ఇసిరిగొట్టి బ్యాగ్ ఒక మూలన కొట్టేసి లోపలికి పోయేసి తలుపేసుకుంటాడు వాడు. ఏందిరా ఏమైంది అని వాళ్ళ అమ్మ పోయి అడిగితే వాడు ఏడుస్తాడు అనమాట. ఏడిస్తే ఎందుకు ఏడుస్తున్నావు ఏంటంటే నానమ్మ ఎక్కడికి పోయింది అంటే మీ అత్త దగ్గరికి పోయింది అని చెప్పాను కదా, మళ్ళా మళ్ళీ అడుగుతావే అని అంటే నిజం చెప్పండి నానమ్మ అత్త దగ్గరికి పోయిందా అని అంటాడు. ఎందుకు రా నీకు ఆ అనుమానం వచ్చింది అని అంటే ఈరోజు మేము స్కూల్ వాళ్ళము వృద్ధాశ్రమంకి వెళ్ళాము, అక్కడికి పోతే నానమ్మ ఒక మంచం మీద మూల పడుకొని ఉంది, చూశాను నేను అక్కడ. మా టీచర్లు ఏం చెప్పారో తెలుసా, స్కూల్లో పెద్దవాళ్ళని పసిబిడ్డలతో సమానంగా చూడాలి, మీరు ఉన్నంతకాలం వాళ్ళని పసిబిడ్డల్లాగా చూడాలి, మిమ్మల్ని చిన్నప్పుడు మీ నానమ్మలు అమ్మమ్మలు ప్రాణంలో ప్రాణంగా పెట్టుకొని చూస్తారు మీకు మంచి చెడులు, మీరు అట్లాగే చూడాలి వాళ్ళని కూడాను, ఎప్పుడు అనాథల్లాగా చేయకూడదు అని మంచి మాటలు చెప్పారు. తీరా మేము వృద్ధాశ్రమంకి పోతే అక్కడ నానమ్మ మంచం మీద పడుకొని ఉంది, ఇది నేను చూశాను, ఇప్పుడు నాకు ఎంత అవమానం నాకు స్కూల్లో నా ఫ్రెండ్స్కి తెలిస్తేను అని చెప్పని వాడు ఏడుస్తాడు అనమాట. నానమ్మని అక్కడ వదిలిపెట్టిపోయారు అని చెప్పని. వాళ్ళ నాన్న వచ్చిన తర్వాత నాన్న అన్నం తినరా అని అంటే, లేదు నాన్న నానమ్మ వస్తే కానీ నేను తినను అంటే, ఇప్పుడు అక్కడ ఉందిరా బాగుంది ఆమెకి, ఇక్కడ కన్నా అక్కడే బాగుందంట ఉండని అని అంటే వీడు ఒప్పుకోడు అనమాట. లేదు నాకు నానమ్మ ఉంటేనే బాగుంటుంది, మీ పాటికి మీరుంటారు, మీరు ఎప్పుడైనా కానీ హోంవర్కులు చేశారా, చదువుకున్నారా, రాసారా, ఎన్ని మార్కులు వచ్చాయి, ఇవి తప్పితే నన్ను ఏం అడుగుతారు, నానమ్మ నేను స్కూల్ నుంచి రాగానే నాకు అన్నం పెట్టద్ది, మంచి చెడులు చెప్పద్ది, కథలు చెప్పద్ది, అన్నీ చెప్పద్ది, నానమ్మలాగా ఎవరు చూసుకుంటారు, మీరు కూడా పట్టించుకోరు, నాకు నానమ్మ ఉంటేనే బాగుంటుంది అని పిల్లోడు పట్టుబడతాడు. సరే అతనికి కూడా మనసు కరిగిపోద్ది, ఆమెకు కూడా బుద్ధి వస్తుంది, ఆ అమ్మకు కూడాను. రా ఆ రోజు అన్నం కలిపి అమ్మ తెచ్చిస్తే ఆ ప్లేట్లో పెట్టుకొని వాడికి మంచి మాటలు చెప్తే వాడు నాన్న సరే రేపు పొద్దున్నే పోయి నానమ్మని తీసుకొచ్చేస్తాను రా అన్నం తిను అని చెప్పని తినిపిస్తారు. పొద్దున్నే పోతారు ఆశ్రమంకి. ఆశ్రమంకి వెళ్ళాక వృద్ధాశ్రమంకి వెళ్ళాక నానమ్మ దగ్గరకు పోయి రానానమ్మ పోదాం మనం ఇంటికనంటే, వద్దురా నాకు ఇక్కడే బాగుంది నువ్వు వెళ్ళినానా అంటాడు. అంటే వాడేమంటాడు, లేదు నేను కూడా ఇక్కడే ఉంటాను అని అంటాడు. అంటే నీకేం కర్మరా ఇక్కడ ఉండడానికంటే, మరి నీకేం కర్మ, మా నాన్న ఉన్నాడు కదా నీకు అని అంటాడు పిల్లాడు. లేదు నాన్న నీకు చదువుకి ఇబ్బందిగా ఉంటుంది అంటే, నువ్వు కూడాను మా నాన్న చిన్నప్పుడు బాగా అల్లరి చేసేవాడు అని చెప్పారు కదా, అప్పుడు నువ్వు నాన్నను వదలలేదే అంటాడు ఆ పిల్లాడు.
ఆ మాట అన్నప్పుడు ఈమెకి బాధేస్తుంది, వీళ్ళిద్దరికి కూడా అమ్మా నాన్నకు కూడా చాలా బాధేస్తుంది ఈ పిల్లోడు అడిగిన మాటకి. వీడు చిన్నోడు, అంతా ఒక పది పదకొండేళ్ళు కూడా ఉండవు వాడికి అంత మాటలు వచ్చాయన్నమాట. అడుగుతాడు, చిన్నప్పుడు నాన్న అల్లరి చేసినప్పుడు నువ్వేమన్నా వదిలేసావా నాన్నని, అట్లాగే కదా నేను కూడాను అనని పిల్లోడు చెప్తాడు. చెప్పాక అప్పుడు ఏమి కూడాను బయలుదేరద్ది ఇద్దరు ఇంటికి. అంటే ఆ కోడలు కొడుకు ఇద్దరు వచ్చారనమాట ఇక బుద్ధి తెచ్చుకొని. అప్పుడు ఆ కోడలు కూడా చెప్పద్ది, లేదా అత్తయ్య మీరు రండి, మీరు వెళ్ళినప్పటి నుంచి ఇల్లు అంతా బోసిపోయింది, ఎవ్వరికి ఏ మాట పలుకు లేకుండా నా పాటికి నేను పని ఏందో, అప్పుడంటే మీరు టీవీ చూస్తా కూర్చొని ఏదో ఒక శబ్దం వస్తూ ఆ టీవీలో మాటలు వస్తూ ఇంట్లో మనుషులు ఉన్నట్లుగా ఉండేది. ఇప్పుడు ఆయన పాటికి ఆయన ఆఫీస్కి వెళ్తున్నాడు, వీడి పాటికి వీడు స్కూల్కి వెళ్తున్నాడు, నేను ఒంటరిగా ఉండాల్సి వస్తుంది, నాకు కూడా బాగలేదు మీరు లేనప్పటి నుంచి అని చెప్పని ఆమె కూడా బతిలాడుకొని ఇంటికి తీసుకొస్తుంది. దీన్ని బట్టి మనము పెద్దోళ్ళు ఉన్నప్పుడు ఆ విలువ తెలియదు, లేనప్పుడే తెలుస్తుంది ఇల్లు ఎంత బోసిపోయింది అనే విషయం. ఇది చాలా వరకు అనుభవం ఉంటుంది. అంటే చాలామందికి పసి పసివాళ్ళు అంటే వయసులో ఉన్న వాళ్ళకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ ఇట అత్తగారు మామగారు వీళ్ళందరూ ఉండి అప్పుడు ఉన్నప్పుడు విసుగు పుట్టినా వాళ్ళు కాలం చేసినప్పుడు ఆ లోటు తెలుస్తుంది. అందుకే ఈ విషయాలన్నీ చెప్తున్నాను. ఉన్నంతకాలం వాళ్ళని మీ బిడ్డల్లాగే చూసుకోండి. పిల్లలైతే అంటే ఈ ఈ కథ చూసే వాళ్ళు ఎవరైనా కూడాను పిల్లలైతే ఉన్నంతకాలం మీ పిల్లలు కూడాను రేపు ఒకరోజు మీ దారిలో వాళ్ళు నడవకుండా వాళ్ళు మంచిగా ఉండాలనుకుంటే మీ అత్తగారిని కానీ అమ్మ కానీ నాన్నగారిని కానీ మామగారిని కానీ వృద్ధులు ఎవరైనా సరే ఉంటే వాళ్ళకి ఈ వయసులో వాళ్ళకి ఏం కావాలి, ఇప్పుడు ఇక్కడ మెతుకులే కానీ ఇంకేం అడుగుతారు. ఈ కథ ద్వారా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పటి పిల్లలకి పెద్దవాళ్ళు ఉన్నందువల్ల మీకు ఎంతో లాభమే కానీ నష్టం లేదు. కాబట్టి మంచికి చెడుకి ఏదైనా సలహా ఇవ్వడానికి ప్రతిదానికి పెద్దవాళ్ళు ఉంటే చాలా మంచిది అన్న విషయంతో ఈ స్టోరీ చెప్పాను. మీకు గనక నచ్చుంటే నాకు ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకోని వాళ్ళు ఉంటే. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.